కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ దీవెన. రచయిత ఆరుద్రగా అందరికీ సుపరిచితులైన భాగవతుల సదాశివ శంకరశాస్త్రి గారు. ఈ కథ 1966 కాలం నాటిది. మరి వినండి ఆరుద్ర గారి దీవెన కథ. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషియా కన్యే మయా క్రతో భూయ కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాత్ త్వద్వానాన్ మోక్షమాప్నుయాం. సముద్రపు హోరులాంటి బ్యాండ్ మేళపు గానాన్ని ముంచెత్తేసే కంఠంతో పురోహితుడు కన్యాదానం చేయిస్తున్నాడు. రుక్మిణమ్మ మనవరాలి పెండ్లి పందిట్లోంచి చూడకుండా వంటశాలలో గాడిపొయ్యి దగ్గర గాడిపొయ్యిలా మండే గుండెలతో కూర్చుంది. ఆమె కళ్ళలో జలపాతాలు, మనసులో సుడిగుండాలు. తక్కువ నోములు నోచి ఎక్కువ ఫలాలు ఆశిస్తే ఏం లాభం? పెట్టి పుట్టద్దు. శాంతమ్మ లాంటి పిల్ల కోడలెలా అవుతుంది? గౌరీ పూజ చేస్తూ బుట్టలో కూర్చున్న దాన్ని చూస్తే ఉంగరంలో కెంపులా ఉంది. చిదిమి దీపం పెట్టవచ్చు. అవును, నాకా యోగం లేదు. నా గీతే బాగుంటే ఆ మహారాజే బతికుండేవారు. పోని ఆయనకి లోకంలో నీళ్లు ప్రాప్తం లేక వెళ్ళిపోయారు. వీడైనా సవ్యంగా ఉండకూడదు అని వాపోయింది రుక్మిణమ్మ. ధర్మేచ అర్ధేచ కామేచ త్వయైష నాతిచరితవ్య నాతిచరామి కత్తిలాంటి కంఠంతో బ్రహ్మ మంత్రం చదువుతున్నాడు. పెళ్లి మంత్రాలన్నీ కంటతా వచ్చిన రుక్మిణమ్మ వంటశాలలోనే కళపెళ మరుగుతున్న ఉక్రోషంతో, ఇంక తెరసల్లా తీసేసి ఉంటారు, కళ్ళు గల భాగ్యం, వెళ్ళి చూడనా? ఇద్దరికిద్దరూ గ్యాస్ లైట్లలా వెలిగిపోతూ తన మధ్యనున్న వెండి మేఘంలాంటి తెర తొలగ్గానే ఒకరినొకరు చూసుకుంటారు. వెళ్ళి చూడనా అనుకుంది.
ఎందుకు వెళ్ళడం, ఏమిటి చూస్తా? నా కొడుక్కి చేసుకుందాం అనుకున్న పిల్లని ఇంకొకడు చేసుకోవడమా? ఎన్ని పెళ్ళిళ్ళు చూస్తూ చూసిన ప్రతి పెళ్లిలోనూ మా వెంకట్రాముడు ఇలాగే కూర్చుంటాడు, ఎదురుగా ముద్దుల మూటలా కుందన బొమ్మలా శాంతమ్మ గంపలో కూర్చుంటుంది అనుకున్నాను. ఏం లాభం? ఎన్ని అనుకుంటేనే వాడికి ఆ ప్రాప్తం లేదు. అయినా వాడు తిన్నగా ఉండకూడదు అని కళ్ళు ఒత్తుకుంటూ గుంజాటన పడింది రుక్మిణమ్మ. వెంకట్రాముడు తిన్నగా ఉండడు. ఒక్క 10 నిమిషాల కిందటే ఆ గౌరీ పూజ దండ తీసుకురావాలరా లేవరా వెంకట్రాముడు అని ఎంతమంది వెళ్ళి బతిమాలినా ససేమిరా ఆటలోంచి ఇప్పుడు లేస్తే అదృష్టం తిరిగిపోతుందని మంకు పట్టుపట్టి లేవలేదు. చివరకు రుక్మిణమ్మే స్వయంగా వెళ్ళి అవతల మూడు ముళ్ళు పడే వేళ అయింది లేరా అని బామాలితే యువతల 3 ఆసులు పడే లగ్గం కూడా మించిపోతుందని భీష్మించి కూర్చున్నాడు. కొడుకు చేస్తున్న తప్పు తనదే అన్నట్లు బాధపడి మరి పందిట్లో ఉండలేక వంటశాలలోకి వెళ్ళిపోయింది రుక్మిణమ్మ. ఇలాంటి వాడికి ఎవరు పిల్లనిస్తారు, ఇంతకీ కర్మ కర్మ అనుకుంది. ఆమె గుండె కాలుతూన్న స్టవ్లో ఉండే మధ్య బిళ్ళలా ఎర్రగా మండుతున్నది. ముసుగు సవరించుకుంటూ పందిట్లోంచి వచ్చే హయహేషలాంటి వేదఘోషతో పాటు తన లోపటి గొంతును మేళవించి ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అని మంత్రం వల్లించుకుంది. వరుడి చేత వధువు నెత్తిమీద జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నారు. ధ్రువం ధ్రువం, అవును వెంకట్రాముడికి 6 పోగులు పడవు ధ్రువం అనుకుంది రుక్మిణమ్మ. ఆమె వంటశాలలో కాలుగాలిన పిల్ల తిరగడం చూసి వంట బ్రాహ్మణుడు, ఏం వదినా మనవరాలి పెళ్ళవుతూ ఉంటే నువ్వు వంటింట్లో ఉండిపోయావు, వెళ్ళమ్మా వెళ్ళు, నీకేం బెంగ అక్కర్లేదు, నేను నడుం కట్టాక ఎన్ని గుండిగలైనా ఇట్టే వార్చేస్తాను. అయినా ఈ రేషన్ రోజుల్లో వంటలేం వంటలు, పట్టుమని 10 గుండిగలైనా వార్చక్కర్లేదు. బూరెలా ఈ రోజుల్లో కుర్రాళ్ళు 2 బూరెలు విస్తట్లో పడగానే చెయ్యి అడ్డు పెట్టేస్తారు. వెళ్ళు వదినా వెళ్ళు, మనవరాలు తలంబ్రాలు పోయడం వెళ్ళి చూడు, తలంబ్రాల దాకా వచ్చిందా అని ప్రశ్నించాడు. రుక్మిణమ్మ, పెళ్లి చూస్తూ కూచుంటే పనులవుతాయా అచ్చన్నమామ? ఏముంది, ఇంకో గంటలో భోజనాలకు లేస్తారు, నేనే చూసుకోబోతే మరెవరు చూస్తారు చెప్పు అని సమాధానం చెప్పి తన మదనకి మారువేషం వేసింది. ఏమమ్మోయ్, మా అన్నయ్యలా శౌర్యం చూపెడదాం అనుకున్నావా? వీడు అచ్చన్న సుమా, మాటకి మరి 2 మాటలు లేవు, నువ్వు వెళ్ళి పెళ్లి చూడమ్మా అన్నాడు.
తన మొగుడు 25 ఏళ్ల కిందట ఒక పెళ్లిలో వంట బ్రాహ్మణులు తగాదా పెట్టి గరిటెలు కింద పడేసి వెళ్ళిపోతే ఒక్క చేతి మీదుగా వంటంతా పూర్తి చేశాడు. ఆ కథని అచ్చన్న జ్ఞాపకం చేయగానే రుక్మిణమ్మ మనస్సు మరీ కలతడ్డాది. ఆయన ఉంటేనా అనుకుంది. దానికేం గాని అచ్చన్న మామ, మగ పెళ్లివాళ్లు అసాధ్యుల్లా ఉన్నారు, పదార్థాలు లేవనిపించి అనాడీ చేద్దాం అనుకుంటున్నారట. చూడు, చిన్న చిన్న విషయాల్లోనే మనం జాగ్రత్త తీసుకోవాలి. అప్పడాల పిండి కొంచెం లావుగానే చెయ్యాలి అన్నట్లు పులుసులో ముక్కలు, వంకాయ ముక్కలు తరగనా అని పురమాయించుకొని తన బాధలో తాను పడిపోయింది. కూర ముక్కలు తరుగుతూ తన గుండెనే ముక్కలు ముక్కలుగా తరుగుతున్నట్టు భావించుకుంది. మా వాడిని అనుకుంటున్నాను గాని ఈ పెళ్లి కొడుకు రామ్మూర్తి మట్టుకు తిననైనవాడా? మంత్రాలు తంత్రాలు వద్దు, కిరస్తానీ వాళ్లలాగా ఉంగరాలు మార్చుకుని కాగితం మీద సంతకాలు పెట్టి పెళ్లి చేసుకుంటాను అని నిన్న మొన్నటిదాకా మొండిపట్టు పట్టలేదు. రామ్మూర్తికి దేవతల్లో నమ్మకం లేదట. పెళ్లికి బతికున్న మనుషులు సాక్షులుగా ఉండాలి గాని ప్రాణం లేని నీరు నిప్పు సాక్ష్యాలేమిటని టొకాయించి మరీ అడిగాడట. ఇంకా పైపెచ్చు అగ్నిని పూజిస్తే మనము అడవి మృగాల్లాంటి కొండవాళ్ళమే అన్నాడట. మా వెంకట్రావు ఇంతకన్నా చెడిపోయాడా అని ప్రశ్నించుకుంది రుక్మిణమ్మ. లేదని తనే సమాధానం చెప్పుకుంది. ఎవరైనా పిల్లనిస్తామని ఇస్తే మావాడు శాస్త్రోక్తంగా పుస్తిముడి కట్టడు. ఎంత చెడిపోయినా దేవుడు భయం భక్తి అన్నవి పోలేదు. ఆ మధ్య ప్రాణం మీదకొస్తే ఏడుకొండలవాడికి మొక్కుకోరా అంటే మొక్కుకోలేదు. ఈ పెళ్లి కొడుక 1116 ఆశ పెడితే పసుపు బట్టలు కట్టుకుని పీటల మీద కూర్చున్నాడు. విఘ్నేశ్వర పూజ చెయ్యబోయి అని ప్రధానన్నాడంటే దేవుడి మీద పువ్వులు విసిరికొట్టాడు. ఇంతకన్నా చెడిపోలేదు వెంకట్రాముడు. వీడికే ఇస్తే ఆ ఖర్చులన్నీ కలిసొచ్చునుగా అనుకుంది రుక్మిణమ్మ. వెంకట్రాముడు పూర్తిగా చెడిపోయాడని, వాడు చెడిపోవడం వేరు, రామ్మూర్తి చెడిపోవడం వేరని రుక్మిణమ్మకు తెలుసు. కాని తల్లిపేగు, అందుకే వాడిని వెనకేసుకుని వచ్చి వాడు చేస్తున్న ఘనకార్యాలన్నీ సమర్థించుకుంటూ వస్తున్నది. వెంకట్రాముడు చిన్నప్పటినుంచి ఇదే వరస. మొగుడు పోయిన దగ్గర నుంచి రుక్మిణమ్మ కొడుకును తీసుకుని కూతురు దగ్గర ఉంటున్నది. ఉన్న ఆస్తిపాస్తి వ్యవహారాలన్నీ అల్లుడే చూస్తున్నాడు. వెంకట్రాముడిని కన్న కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటూ చదువు సంధ్య చెప్పించి వాణ్ణి ప్రయోజకుణ్ణి చేద్దామనుకున్నాడు. గాని తనే చేతులారా చేసుకుంది.
వెంకడికి 7 ఏళ్లప్పుడు కుర్రాడు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా పొద్దున్న వెళ్ళిపోయినవాడు ఎంత రాత్రికి ఇంటికి రాలేదు. లాంతర్లు పుచ్చుకుని ఇరుగు పొరుగు వాళ్లతో పట్నమంతా గాలించాడు అల్లుడు. వెంకడు ఒక నాటకాల కంపెనీ వాళ్ళ ఇంట్లో బీడీలు కాల్చుకుంటూ దొరికాడు. బొగ్గకు 5 వేళ్లు అంటుకుపోయేటట్టు చెళ్ళున చెంపకాయలు కొడుతూ ఇంటికి ఈడ్చుకొచ్చాడు అల్లుడు. కుర్రాడు గిలగిలా కొట్టుకుంటూ తన్ను చుట్టుకుని బావురుమనేడ్చాడు. వాడి ఏడుపు చూడలేక, చేతికెంత దెబ్బ వస్తే అంత దెబ్బ కొడతారా, చిన్నవాడు తెలియక చేస్తే నయానా భయానా చెప్పాలిగాని అంటూ అల్లుడితో దెబ్బలాట పెట్టుకుంది. ఆనాటి నుంచి అల్లుడు వెంకట్రాముడు ఇంట్లో ఉన్నాడో లేడో, బడికి వెళుతున్నాడో లేదో పట్టించుకోలేదు. ఆనాడే తను ముద్దు చెయ్యకపోతేనా? నిజమంతే, తను చేతులారా చేసుకుంది. కుర్రాణ్ణి తను అదుపాజ్ఞల్లో పెట్టుకోలేకపోయింది. అల్లుణ్ణి పెట్టనిచ్చింది కాదు. వాడు రెండే రెండు రోజులకు కలకత్తా చెన్నాపట్నం పారిపోతూ ఉంటే ఒక్కగాని ఒక్క కొడుకని టెలిగ్రామ్ మనీ ఆర్డర్ కట్టి తిరిగి తీసుకువచ్చేది. ఇది చూసి అల్లుడు యావగించుకుని పెళ్ళాన్ని చూసి జాలిపడి ఊరుకునేవాడు. మొక్కగా ఉన్నప్పుడే వంచవలసింది, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? పందిట్లో బ్రహ్మ లోహకంఠంతో సింహంలా మాంగళ్యం తంతు నానేనా మమ జీవనహేతునా కంఠే బధ్నామి సుభగేత్వం జీవ శరదాంశతం అని చెప్పిస్తూ 3 ముళ్ళు వేయిస్తున్నాడు. పందిట్లో ఉన్నవాళ్లలో ఆనందం మహోదయవేళ సాగరంలా ఉప్పొంగుతున్నది. రుక్మిణమ్మ మటుకు మనసులో కుళ్ళిపోతున్నది. అయింది, మంగళసూత్రధారణ కూడా అయింది. ఇంకా శాంతమ్మ మనవరాలే, కోడలవుతుందన్న ఆశ పూర్తిగా హరించుకుపోయింది అని నిట్టూర్చింది రుక్మిణమ్మ. శాంత పుట్టినప్పటినుంచి రుక్మిణమ్మ ఈ ఆశ పెట్టుకుంది. తన కొడుక్కి పిల్లనిస్తామని ఎవరూ రారని. అందుకే శాంత తప్పటడుగులు వేస్తూ ముద్దు ముద్దు మాటలు చిలకలా పలుకుతున్నప్పుడు పిల్లని ఒళ్ళో పెట్టుకుని, ఏమే మావని పెళ్ళాడతావటే అని అడిగేది. పిల్ల వద్దంటే, మావకన్నా మంచి మొగుడొస్తాడే, మావనే పెళ్ళాడు, జీలకర్ర బెల్లం పెడతాడు అని బెల్లం ఆశతో పిల్లని ఎలాగో ఒప్పించేది. ఇదంతా చుట్టుపక్కల ఎవరూ లేనప్పుడు. ఎవరైనా వింటే నవ్విపోతారు. శాంతకి జ్ఞాపకశక్తి ఎదక్కముందే ఈ రకం తృప్తి పడ్డాన్ని కూడా చంపుకోవలసి వచ్చింది. అప్పటికి వెంకట్రాముడు బాగుపడే సూచనలు లేవు. నాటకం వాళ్లతోటి భోగం వాళ్ల వెనక జోరుగా తిరుగుతుండేవాడు. కాబట్టే కూతురితో కూడా, అమ్మా శాంతని మీ తమ్ముడికిచ్చి వాణ్ణొక ఇంటివాణ్ణి చేద్దు అని నోరెత్తి అడగలేకపోయింది. మనస్సులోనే కోరికను కుళ్ళనిచ్చింది.
ఆలోచిస్తూ కూర తరుగుతూ చెయ్యి కోసుకుంది రుక్మిణమ్మ. రక్తం వస్తే ఆ వేలు నోట్లో పెట్టుకుని దేవుడి గూటి దగ్గరకు పోయి కుంకం పెట్టి కట్టుకట్టి మళ్ళా ఆలోచనలో పడ్డాది. నిజమే, అల్లుడు తప్పు లేదు. చదువుకోక నాటకాల వాళ్లతో తిరిగితే ఎవరి తప్పు? కుర్రాడిది కాదు, తనదే. తను ఆనాడే మేలుకుంటే వీడింత చెడిపోకపోను. వాడు సవ్యంగా చదువుకుంటే ఈ రామ్మూర్తికి తీసిపోయేవాడా? అప్పుడు మేనకోడల్ని చేసుకోవాల్సిన గతి పట్టదు. దేశ దేశాల నుంచి పిల్లనిస్తామని రాకపోరు. తనకి ఆస్తి కొద్దో గొప్పో 5 ఎకరాల చెక్క, నగదు 1000 రూపాయలు. కానీ వెంకట్రాముడికి ఆ యోగం రాయలేదు. దేవుడు పక్షపాతం చూపిస్తాడా? రాయడం గీయడం కాదు, ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసి ఉపయోగించుకోకపోతే ఎవరినన్నా ప్రయోజనం లేదు. ఈ జన్మకి వాడికింతే. పగలల్లా దెయ్యాల మెడలో దెయ్యాల్లా కూర్చుని పేకాడడం, సాయంత్రం తప్పతాగి ఆ సానిదాని కొంపకు చేరుకోవడం, ఇంతే. మరి వీడికి మోక్షం లేదు అని నిశ్చయించుకుంది రుక్మిణమ్మ. అఖండ గౌతమిలాంటి ఆలోచనా ప్రవాహంలో కొట్టుకుపోతున్న సర్వేంద్రియాలు ఒక్క కొడుకు విషయం మీద చింతలో కేంద్రీకరించబడ్డాయి. పందిట్లో కోలాహలంతో తలంబ్రాలు పోయిస్తున్నారు. కానీ రుక్మిణమ్మ ఈ లోకంలో లేదు. తన ఆలోచనలో మునిగిపోయింది. ఏదో తల్లి ప్రేమ కాబట్టి ఇలా కుమిలిపోతున్నాను గాని వెంకట్రాముడికే శాంతనిచ్చి పెండ్లి చేస్తే దాని జీవితాన్ని గంగపాలు చేసిందాన్నవుతాను. శాంత నిజంగా చక్కని చుక్క, అక్షరాలా శాంతమ్మే. ఇలాంటి కుందన బొమ్మని నా ముద్దు ముచ్చటా తీరిందుకు ఆ రాక్షసుడి చేతిలో పెడితే తానా సుఖపడడు, దాన్నా సుఖపెట్టడు. నాకే బతికినన్నాళ్ళు మరి బతకను. శాంత 4 కాలాల పాటు కాపురం చెయ్యాలి, దాని గతేం కాను అని యథార్థ విషయాలకొచ్చింది. లోకంలో అందరాడపిల్లలు ఏదో విధంగా శాంతలే అని గుర్తుంచుకుందికి రుక్మిణమ్మకి ఎంతోసేపు పట్టలేదు. అవును, ముందు అనుకున్నాను పెళ్ళన్నది అయిపోతే బాధ్యత తలకెక్కి వీడి ఆటలు కడతాయని. కానీ వీణ్ణి కట్టుకున్న ఏ ఆడది సుఖపడుతుంది? అదీ కాక వీడికి బాధ్యత ఏమిటి? బాధ్యతే గుర్తెరిగి ఉంటే తల్లిని నన్నిలా వాళ్ళింట్లో వదిలేసి ఉంటునా? ఏదో ఇల్లు చూసి కాపురం పెట్టడు, వేళకింత ఉడకేసి పెట్టను. వీడి వంశానికి అపకీర్తని గాని బావకి అప్రదిష్టాని గాని ఆలోచిస్తే ఏనాడో సవ్యంగా సజావుగా బతకనేర్చి ఉండును. ముండనుంచుకున్న సంసారపక్షంగా దానితోనే సుఖంగా కాపురం చేసేవాళ్ళు ఎంతమంది లేరు? అలా బతికినా నాకు ఈ బాధ లేకపోను.
రుక్మిణమ్మ తన చుట్టూ తన ఆలోచనలతో ఒక గోడ కట్టుకొని దానిలో ఖైదీలా బాధపడుతూ కన్నీళ్లు కార్చింది. ఇప్పటిదాకా ఆమె ఆ ఊళ్ళో ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యాయో అన్నిట్లోనూ కూర్చుని హరి ఓం నుంచి ఇతిశ్రీ దాకా తంతంతా చూస్తూ తన కొడుకు పెళ్లి కూడా ఇలాగే జరుగుతుందని ఆశలల్లుకుంది. చాలా రాత్రిళ్ళు తనే మంత్రాలు చదువుతూ కొడుక్కి పెళ్లి చేస్తున్నట్లు కలలు కూడా కంది. ఏడుకొండలవాడితో సహా ఎందరు దేవుళ్లకు మొక్కుకోవాలో అందరు దేవుళ్లకు మొక్కుకుంది. ఆఖరికి దక్షిణాదిని ఇంకా ఆడపిల్లల్ని అమ్ముకునే ఆచారం ఉందని విని అలా కూడా తన కోరికను తీర్చుకుందాం అనుకుంది. కానీ కొడుకే ఓనాడు నాకు పెళ్ళేమిటే అని కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. వాడికి పెళ్లితో నిమిత్తం లేదు. వంశాన్ని నిలబెట్టేందుకు తద్దినాలు పెట్టేందుకు పెంపకాలు కూడా చేసుకుంటారు. అలాంటిది వీడొట్టి శాక్తేయుళ్లా ఉన్నాడు. ఎటొచ్చి తనే ఇలా మదనపడ్డాం. మదనపడ్డా ఏం లాభం? ఎప్పుడో ఓనాడు ఆ పేకాటలో జట్టీలొచ్చి ఒకరినొకరు పొడుచుకు చేస్తారు, లేదా తాగి తాగి కళ్ళు పేలు చేస్తారు. ఒళ్ళు సరిగా చూసుకుంటేగా. ఎన్నిసార్లు ఇక మీదట ఆ మూడు మానకపోతే నా పొగ చూసినట్లే అని ఒట్టుకోవడం. ఒట్టు సత్యం అంటే ఖాతరు ఉంటే కదా. మరి వెంకట్రామయ్య బాగుపడ్డు. ఇందుకు తను వాపోవడం కూడా అనవసరం. కాబట్టి కొడుకు కోడలు ముద్దు ముచ్చట అని ఆకాశ సౌధాలు కట్టుకోనక్కర్లేదు. కొడుకు నైజం తెలుసుండి కూడా శాంతమ్మని కొడుక్కిస్తే బాగుండుననుకోవడం రుక్మిణమ్మకిప్పుడొక ఘోరమైన పాపంగా తోచింది. ఎంత పాపం చేశాను అని అనుకుంది రుక్మిణమ్మ. అమ్మమ్మ, మావయ్య నిన్ను సరిగ్గా చూడలేదని ఖిన్నపడకు. నా పెళ్ళైపోయాక నాతో పాటే మా అత్తారింటికి వచ్చి నాకు తోడుగా ఉండు, నీకేం లోపమూ రానివ్వనని అన్న పిల్ల జీవితాన్ని తనకు లోగడ సుస్థి చేసినప్పుడు కొడుకులా 24 గంటలు తన దగ్గరే ఉండి సమస్తోపచారాలు చేసిన పిల్ల భవితవ్యాన్ని కోడల్ని చేసుకుని కూనీ చేద్దామనుకోవడం బ్రహ్మహత్య లాంటి పాతకం అని ఆలోచించిన కొద్దీ నిశ్చయించుకుంది రుక్మిణమ్మ. శాంతమ్మ ఈ రామ్మూర్తితో పాటు 10 కాలాల పాటు కాపురం చేసి గంపెడు పిల్లల్ని ఎత్తుకుంటే నాకు అదే 10,000. దాన్ని కనిపెట్టుకుని ఇప్పుడు కూతురికి పనిపాట్లు చేసినట్టే దానికి చేస్తే నా దినం వెళ్ళిపోతుంది. ఈ కొడుకు సార్లా చేసేదేమీ లేదు. ఇక కొడుకైనా కోడలైనా మనవరాలైనా శాంతమ్మే. అత్తారింటికి వెళ్ళిపోయినా అది నన్ను మర్చిపోదు. మంచి రోజు చూసి నన్ను పిలిపించి తన దగ్గర పెట్టుకుంటుంది. దాన్ని నమ్ముకోవడమే ఇన్నాళ్ళు కుళ్ళపెట్టిన పాడు కోరికకు పరిహారం అని నిశ్చయానికి వచ్చింది రుక్మిణమ్మ.
పందిట్లోంచి హిరణ్యరూప సహిరణ్య సంయగపాన్న పాత్స్వేదు హిరణ్యవర్ణః అన్న మంత్రం వచ్చి ఆలోచనల్లో ఉన్న రుక్మిణమ్మని కొట్టిలేపింది. వెంటనే ఆమెలో మరొక నిశ్చయం కూడా మెరుపు దీపంలా వెలిగింది. వెంటనే తన గదిలోకి వెళ్ళి సందికి పెట్టి తెరిచింది. అడుగునున్న దస్తావేజులు జాగ్రత్తగా తీసింది. 30 ఏళ్ల నాటి దస్తావేజులు కర్పూరపు ఉండల ఘాటుతో కులాసాగానే ఉన్నాయి. పెట్టె అంతా వెతికి మరో ప్రోనోటు కూడా తీసింది. దస్తావేజులు ఒకటి ఇనాందారీ పట్టా భూమిది, రెండోది జిరాయితీ పట్టాది. రెండు భూఖండాలు తనకు పసుపు కుంకుమ కింద పుట్టింటి వాళ్ళు పెట్టినవి. ప్రోనోటు తన దగ్గరున్న నగదు తీసుకుని అల్లుడు రాసి ఇచ్చినది. ప్రోనోటును చింపేద్దామా అనుకుని మళ్ళా మొదటి ఉద్దేశాన్నే ఖాయపరిచి 3 కాగితాలను ఒక ఎర్ర ముఖమల్ గుడ్డలో మూట కట్టిపెట్టి మూసేసి మూట పట్టుకుని గబగబా పందిట్లోకి వచ్చింది. పందిట్లోకి అడుగు పెట్టగానే కొడుకు ఎదురుగా వచ్చి, ఏమే ఎన్నిసార్లు కబురు పెట్టినా కాఫీలు పంపరే, ఇదేనా పెళ్లివారికి మర్యాద, వెంటనే పంపించు అని అధికారయుక్తంగా గద్దించాడు. వెళ్ళరా, మా పెద్ద ఘనకార్యం చేస్తున్నావు, జూదానికి 5 సార్లు కాఫీలు చాలవు, పెళ్లివారికి మర్యాద చెయ్యాలన్న జ్ఞానమే నీకుంటే గౌరీ పూజ గంపని వెంటనే తెద్దు, వెళ్ళు వెళ్ళు, ఇంకోసారి కాఫీ లేకపోతే ఏం పుట్టి మునిగిపోదు అని తెగ చివాట్లు పెట్టి పంపించింది. ఎన్నడూ మారు మాట్లాడని తల్లి చీవాట్లు పెట్టాక కుక్కిన పేనులా వెళ్ళిపోయాడు వెంకట్రాముడు. రుక్మిణమ్మ సంతోషంతో పౌరోహిత్యుని శిష్యుణ్ణి పిలిపించింది. వాడి చేతికి మూట ఇచ్చి చెప్పవలసిన 4 మాటలు చెప్పి వంటశాలలోకి చురుగ్గా వెళ్ళిపోయింది. అచ్చన్నమామ, వంటలు ఎందాకా వచ్చాయి? అప్పడాలు అప్పుడే వేయించుకు, మెత్తబడిపోతాయి. బజ్జీలు బూరెలు అయిపోయాయా అని భోగట్టా చేస్తూ పనిలో మునిగిపోయింది. పందిట్లోంచి పెద్ద గొంతుకతో, మీ మాతామహి శ్రీ రామసుబ్బయ్య గారి భార్య రుక్మిణమ్మ గారు మీ వివాహ మహోత్సవ సందర్భమందు మనవరాల్ని ఆశీర్వదించి అంగుళ్యాభరణాలు సమస్తాభరణాల కింద 1116, తన తదనంతరం పసుపు కుంకుమ కింద 5 ఎకరాల ఇనాం జిరాయితీ భూములు అనే మాటలు వినపడగానే రుక్మిణమ్మ మనస్సులో శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని అనుకుంది. ఆమె కన్నుల్లో ఆనంద బాష్పాలు, ఆమె మనస్సులో సంతోష తరంగాలు. ఇది దీవెన కథ. ఇది అసలైన తల్లి మనసు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.